పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ప్రచారంలో దూసుకుపోతున్నారు. రాజకీయాల్లో తనదైన మార్కుతో ప్రత్యర్థులకు దడ పుట్టిస్తున్నారు. అటు వైసీపీపై ఘాటు విమర్శలు చేస్తూనే టీడీపీ చీఫ్ చంద్రబాబుపై విరుచుకుపడుతున్నారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ఇప్పుడు షర్మిల జాతీయ స్థాయి రాజకీయాల్లోనూ కేంద్ర బిందువు అయ్యారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే స్వయానా తన సొంత అన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు గనక. వాస్తవానికి వైఎస్ షర్మిల తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాతి రోజు నుంచే వైసీపీపై ఒక రకంగా యుద్ధం ప్రకటించారనుకోవచ్చు. తూటల్లాంటి మాటలతో రాజకీయంగా తన రాజకీయ ప్రత్యర్థులను ఇరుకున పెడుతున్నారు. పబ్లిక్ మీటింగ్లు, మీడియా కాన్ఫరెన్స్ల ద్వారా రోజుకో రీతిన తన ప్రసంగాలతో జనాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కడప పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నారు. ఇక వైకాపా నుంచి sitting M P Avinash Reddy, T D P అభ్యర్థిగా చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. సమైక్య రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత ఆంధ్రాలో కాంగ్రెస్ అడ్రస్ పూర్తిగా గల్లంతైంది. అలాంటి పరిస్థితుల్లో వైఎస్ షర్మిల పీసీసీ పగ్గాలు చేతపట్టాక ఆ పరిస్థితి మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో తిరుగులేని నాయకత్వంతో రెండుసార్లు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన డాక్టర్ వైఎస్ఆర్ కుమార్తె కావడం షర్మిలకు అతిపెద్ద ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. తాను ప్రసంగించే ప్రతి మీటింగ్లోనూ తాను రాజన్న బిడ్డను, పులి కడుపున పులే పుడుతుందంటూ జనాలను ఆకట్టుకున్నారు. డాక్టర్ వైఎస్ఆర్తో పాటు ఆయన పరిపాలనా విధానాన్ని ప్రజలకు గుర్తు చేస్తున్నారు. అంతేకాక తనను రాజకీయంగా విమర్శించే వారిపై కూడా షర్మిల డైరెక్ట్ అటాక్ చేస్తూ గుక్క తిప్పుకోకుండా చేస్తున్నారు. ముఖ్యంగా తన సొంత బాబాయ్ వైఎస్ వివేకా హత్య కేసుపై తన ప్రత్యర్థులను తీవ్ర స్థాయిలో ప్రశ్నిస్తున్నారు. వారిని ఇరకాటంలోకి నెట్టేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కడప జిల్లా రాజకీయం పూర్తిగా వైఎస్ వివేకా కేసు చుట్టే తిరుగుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వైఎస్ షర్మిల కడప జిల్లాలో తొలి విడత ప్రచారాన్ని పూర్తి చేసి ఈ నెల ఒకటి నుంచి మళ్లీ తన సొంత జిల్లా కడప ప్రచారంలోకి అడుగుపెట్టారు. రాజన్న బిడ్డగా పలు ప్రాంతాల్లో షర్మిలకు జిల్లా వాసుల నుంచి తగిన ఆదర అభిమానాలు లభిస్తున్నాయని చెప్పవచ్చు. మొత్తానికి షర్మిల పీసీసీ పగ్గాలు చేపట్టాక రాష్ట్రంతో కాంగ్రెస్ పార్టీ ఊపిరి పోసుకుందని రాజకీయ విశ్లేషకులు పలు అంచనాలు వేసుకుంటున్నారు. అంతేకాకుండా కడప పార్లమెంటుపై పలు సంస్థలు పోల్ సర్వేలను నిర్వహిస్తున్నాయి. ఈ సర్వేలు సైతం వైఎస్ షర్మిల కడప పార్లమెంట్ సెగ్మెంట్లో ముందంజలో ఉన్నట్లు తేల్చి చెప్తున్నాయి. మొత్తానికి ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల తర్వాత కానీ ఎవరు విజేతలు, ఎవరు పరాజితులు అనే పచ్చి నిజం తేలే అవకాశం ఉంది.